సో ఒక్కసారి మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 హరే. గోవిందా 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 గోవిందా. నాన్న ఎప్పుడు ఇలా సంతోషంగా ఉండండి. ఎప్పుడైనా దుఃఖం వచ్చినా, ఓల్డ్ దుఃఖం వచ్చినా, అవమానం వచ్చినా, సన్మానం వచ్చినా, ఫంక్షన్ వచ్చినా ఎప్పుడూ సంతోషంగా ఉండండి. ఎందుకంటే మనస్సు రకరకాలుగా ఉండొచ్చు, వాతావరణం రకరకాలుగా ఉండొచ్చు, మనం ఒకలాగే ఉండాలి. నాన్న నాన్న అందరికీ వచ్చిందియా? రేపు ఏకాదశి ఉంది నాన్న, రేపు ఏకాదశి ఉంది, ఫాలో అవ్వండి. హరే కృష్ణ. సరే నాన్న, నాన్న ఇది ఇది ఇంటికి ఒకటి ఇంటికి ఒకటి చెప్పని తీసుకోండి, చాలా ఉంది. నిత్యం ఇది ఫాలో అవ్వండి.
తీసుకో
రేపు ఏకాదశి.
తీసుకో ప్రసాద్, ఈ పక్క మూడు తీసుకో తీసుకో.
నాన్న ఇస్తాను నాన్న, ప్లీజ్ నాన్న ప్లీజ్. ఆ మంత్రం కార్డులో ఇచ్చాను, మంత్రం జపం చేయండి, రోజు సూర్య నమస్కారం చేయండి నాన్న, మీ విద్య బాగుంటుంది. ఫోర్ ఇయర్స్ టార్గెట్ పెట్టుకోండి. ట్వంటీ ఫిఫ్త్ ఇయర్ వచ్చేసరికి you should be in good position. అర్థమైందా? చాలా లేని వాళ్ళు చాలా చేస్తున్నారు. మనకి దేవుడు మంచి బాడీ ఇచ్చాడు, మంచి అమ్మని నాన్న ఇచ్చాడు, మంచి ఊరు కదా. కాబట్టి you must take advantage of this all good ability. అరే నాన్న అందరికీ వచ్చినాయా?
సరే, ఒకటి ఇవ్వండి సార్.
నన్ను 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 ఇందులో చాలా మ్యాటర్ ఉంది, రేపు ఇది ఫాలో అవ్వండి.
తీసుకో తీసుకోరండి. తీసుకో, ఇంకా మూడు తీసుకో, ఇంకా మూడు తీసుకో
వెళ్దాం, అక్కడికి వెళ్దాం. వద్దు, ఇక్కడ వద్దు.
తీసుకో, ఇంకా తీసుకో ప్రసాద్, ఇంకా తీసుకో.
నాన్న ఇస్తాను నన్ను. నాన్న నాన్న ఎవరికి ఏది రాలేదు చూడండి.
ఎందుకో
ఇస్తాను, పోయిందా? నా నాన్న అందరికీ అన్నీ వచ్చినాయా?
వచ్చాను.
తీసుకో నాన్న. ఇది అయిందా నాన్న? నీ కార్డా? నా కార్డు ఉంది. ఇది వచ్చిందమ్మా. ఇది తల్లి ఏం పేరు అమ్మ? అమ్మ ఏం చదువుతున్నావు నాన్న? మనము ఎప్పుడు లోపల నేను చాలా లక్కీ అని ఫీల్ అవ్వాలి. ఎందుకు లక్కీ నువ్వు చెప్పు? Having such good parents you are lucky, correct? అమ్మని నాన్న చూసి ఆనందపడాలి. ఎందుకని చాలామందికి ఆ అదృష్టం లేదు, మనకు ఉంది కదా, గుడ్ పేరెంట్ కదా. చాలామందికి చాలా కష్టాలు ఉన్నాయి, మనకి కష్టమే లేదు, అవునా? నాన్న కుట్టి కదా నువ్వు.
అవును కదా, అది న్యాచురల్. డాక్టర్ అంటేనే మ్యాటర్ అది కదా. తల్లి బాగా చదువుకుని నా వలన వాడు రాలే ఉండా, వాడు ఏం చదువుతున్నాడు? అచ్చా, వన్ ఇయర్ వన్ ఇయర్ తల్లి రోజు మంత్రం చేయాలి. ఒకసారి చదువు. హరే కృష్ణ ఇంగ్లీష్ నాన్న అమ్మ ఇస్తానమ్మా, ప్లీజ్ అమ్మా. చక్కగా. ఎందుకు నువ్వు గుడ్డని నేనంటున్నా నాన్న, నువ్వు నువ్వు వెరి గుడ్డా గాడిద గుడ్డా? గాడిద గుడ్డు అయిపోయి కొట్టు. మనం ఎక్కడ గాడిద గుడ్లా ఉండాలంటే ఎక్కడ బ్యాడ్ ఉంటుందో అక్కడ గాడిద గుడ్లా ఉండాలి. డాడీ దగ్గర కూడా గాడిద గుడ్డు అవ్వకూడదు కదా కదా. ఏదో మాట ఉంది తెలుసా నీకు, if you are bad I'm your dad అని. కానీ డాడీ దగ్గరే మనం బ్యాడ్గా ఉంటే ఎట్లా కదా. నాన్నకి ఆశ ఏముంటుంది చెప్పు, నువ్వే కదా. అవునా అవునా కదా నాన్న. నీ నీ కన్నీళ్ళు వస్తే ఏడ్చేది ఎవరు? వాళ్ళే కదా. నువ్వే ఏడవు, నువ్వు ఒక్కదాన్ని ఏడుస్తావు ఏంది? నీకు ఏడుపు వస్తే నువ్వు ఒక్కదాన్ని ఏడవు కదా. నీ నిన్ను నీ మీద ఆశ పెట్టుకున్న వాళ్ళు, మా పిల్ల బాగుండాలనుకునే వాళ్ళు ఎవరు? నాన్న అమ్మ కదా. అందుకని నాన్న అయినా అమ్మైనా నీ మేలు కోరతారు. ఈ మైండ్ చూడు, అది మన డిజాస్టర్ చేసేస్తుంది. అందుకని వాళ్ళు లేకపోతే మనం లేం కదా. నీవు మాట విన్నావా? మాతృదేవోభవ, తర్వాత పితృదేవ. స్కూల్ నేర్పలే, ఇంగ్లీష్ మీడియం. ఏంటిది స్కూల్ పేరు? మంచి స్కూల్ లాగే ఉంది. సరే, మాతృదేవోభవ, పితృదేవోభవ, తర్వాత ఆచార్య దేవోభవ, అతి దేవోభవ. వాళ్ళు లేకపోతే మనం లేం కదా నాన్న. అందుకని నువ్వెప్పుడు don't hurt them. నీ ఇష్టాన్ని గౌరవించేది, నీ ఇష్టాన్ని ఫుల్ఫిల్ చేసేదే వాళ్ళు కదా. ఓ చిన్న విషయం చెప్పి నేను వెళ్తాను, నేను మళ్ళీ పొద్దున్న రీచ్ అవ్వాలి. ఏమిటంటే, ఒక అబ్బాయి బూట్లు కొనమన్నాడు వాళ్ళ నాన్న. వాళ్ళ నాన్న ఇప్పుడు కాదు నాయన, మళ్ళీ మళ్ళీ అన్నాడు. చిచ్చి, నాకు బూట్లు కూడా కొనరు, నో షూస్ అని చెప్పేసి వాడు ఇంట్లోంచి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి పార్కులో పడుకున్నాడు. వాడు లేచేసరికి ఒక అబ్బాయికి రెండు కాళ్ళు లేవు. వాడు కనపడ్డాడు, అలా దేకుతూ వస్తున్నాడు. అప్పుడు వీడు అనుకున్నాడు, అమ్మో నాకు బూట్లు లేవని నేను ఇంట్లోంచి వచ్చేసాను, వాడికి అసలు రెండు కాళ్ళు లేవు, మా నాన్న దేవుడు అని వాడు ఇంటికి వెళ్ళిపోయాడు.
ఈ లోపల వాళ్ళ నాన్న కింద మీద పడి అప్పు సప్పు చేసి బూట్లు కొను. అందుకని వెలకట్లేదు. అందుకే ఒక పాట ఉంది, ఒక వన్ నిమిషం వెళ్ళిపోయి ఒక పాట ఏంటంటే, అమృతం తాగిన వాళ్ళు దేవతలు దేవుళ్ళు, అది కన్న బిడ్డలకు పంచేవాళ్ళు అమ్మా నాన్నలు, మీ అమ్మా నాన్నలు. అందుకని don't hurt them, నాన్న, be good నాన్న. Already you are good daughter and you have matter, will meet later. ఓకేనా తల్లి? కలుద్దాం మళ్ళీ మళ్ళీ. ఓకే తల్లి, శ్రీకృష్ణ నాన్న తల్లి తల్లి హరే కృష్ణ. రాలేదా? ఇచ్చాను కదా, ఇవ్వలేదా? ఓకే, మంత్రం చెప్పాలి నాన్న. Thank you నాన్న.
ఇది కూడా
అమ్మకిస్తావా? అమ్మకిస్తావా? ఏం పేరు నీ పేరు? ముదిత్.
కుదిత్ కాదు, పునీత్.
ముదితలు నేర్వగరాని విద్య గలదే ముద్దార నేర్పింపగన్. అందరు చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జై శ్రీరామ్. అందరికి అన్నీ వచ్చిందన్న. జై శ్రీరామ్, జై శ్రీరామ్.